ఓం దుమ్ దుర్గాయై నమః. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ. కొండపై కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ. కొండపై కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ. కలకత్తా నగరాన కాళికాంబవై నీవు, కలకత్తా నగరాన కాళికాంబవై నీవు, మైసూరు నగరాన చాముండివై నీవు, మైసూరు నగరాన చాముండివై నీవు, నిండుగా కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ. నిండుగా కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ. కంచి కామాక్షిగా మధురా మీనాక్షిగా, కంచి కామాక్షిగా మధురా మీనాక్షిగా, శ్రీశైలం క్షేత్రాన భ్రమరాంబిక తల్లిగా, శ్రీశైలం క్షేత్రాన భ్రమరాంబిక తల్లిగా, మమ్మేలా కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ. మమ్మేలా కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ. విజయవాడ నగరాన కృష్ణానది తీరాన, విజయవాడ నగరాన కృష్ణానది తీరాన, భక్తులను రక్షించక కనకదుర్గవైనావు, భక్తులను రక్షించక కనకదుర్గవైనావు, కొండపై కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ. కొండపై కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ.